Welcome to T V twenty four News. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా గురజాల నియోజకవర్గంలోని మాచవరం మండలం పిన్నెల్లి గ్రామం నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లడానికి, ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి నిర్వహించిన డోర్ టు డోర్ కార్యక్రమంలో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న నల్లబోతుల పెద్ద పుల్లయ్యకి సహాయం చేస్తానని గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు వారి తనయుడు యువ నాయకులు యరపతినేని నిఖిల్ చేతుల మీదుగా ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది. అదే గ్రామానికి చెందిన జంగం నాగరాజు కుటుంబానికి యరపతినేని నిఖిల్ చేతుల మీదుగా పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది.
మొన్న వచ్చి వెళ్ళారంట ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే గారు కొడుకు
ఉమ్, ఉమ్,
ఎమ్మెల్యే గారు అబ్బాయి, ఎమ్మెల్యే గారు అబ్బాయి, ఎమ్మెల్యే గారు అబ్బాయి నిఖిల్ గారు.
ఉమ్, ఉమ్. మొన్న వచ్చి వెళ్ళారంటగా. ఓకే. ఉమ్, ఉమ్,
నడవలేడయ్యా. గుంటూరు తీసుకుపోయి నాలుగు లక్షలు పెట్టినా కూడా నడవట్లేదు.
ఉమ్,
ఇద్దరు ముసలాళ్ళు, నేను బాటల, ఆయన బాటలు పదిహేను ఏళ్ళు అయింది.
చేసినప్పుడు ఇంకా పాములు బండి కూడా చేసిన వాళ్ళు
ఉమ్. మందులు వాడుతున్నారా?
బండి బాగా
ఉమ్,
లక్ష నాలుగు వేలు అయింది.
నాన్నగారు తొంభై నాలుగులో అప్పటి నుంచి
ఫస్ట్ ఫస్ట్ పోటీ చేసి
ఉమ్, ఉమ్,
ఫస్ట్ స్టార్టింగ్ కాంచి బండి ఎంపీపీ చేసిన
ఉమ్.
వాడు ఎంపీపీ చేసి.
ఓకే.
అప్పటి నుంచి
మరి అన్నీ ఉన్నాయా?
ఆ,
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎమ్మెల్యే గారు కొడుకు.
ఇంకేమున్నాయి షుగర్ కాకుండా?
నిఖిల్ గారు
గుండె టెంట్ వేయించామయ్యా.
ఇచ్చారా?
నరాలు సత్తును పడ్డాయి అని చెప్పారు.
ఉమ్.
మరి ఇక్కడ
బ్రెయిన్ ప్రాబ్లం
బ్రెయిన్ ప్రాబ్లం ఉందా?
కిడ్నీ పోయింది.
బ్రెయిన్ ప్రాబ్లం ఉంటే దానివల్ల హార్ట్ దానికి టెంట్ వేశారు.
పదిహేను రోజులు పెట్టింది.
ఉమ్,
అయితే బ్రెయిన్ ప్రాబ్లం ఉంది కదా, మళ్ళీ దానికి చూపించండి అన్నారు. అయితే టెంట్ వేసిన దానికి మూడు లక్షలు అయినాయి.
ఉమ్. ఓకే.
అయినా కానీ బ్రెయిన్ ప్రాబ్లం వల్ల దానికి ఏమైనా చూపించినా తగ్గిద్దో తగ్గదో మేమైతే చెప్పలేమమ్మా అన్నారు.
ఉమ్.
ఇంక అందుకని మేము ఇంటికి షిఫ్ట్ చేయించాం.
ఓకే. ఉహుం. ఫుడ్ తినట్లేదా సరిగ్గా?
కొంచెం కొంచెం తింటారు అంతే.
కొంచెం కొంచెం తింటున్నారు.
ఫ్రూట్స్ తింటారు ఏమన్నా పెడితే.
పడుకో పడుకోబెట్టండి.
మొన్నటిదాకా బయటికి అక్కడ నుంచి వాకింగ్
ఉమ్. అంటే బలం లేదా వెనకాలంతా? వెన్నులో బలం లేదా? ఉమ్. ఎంత ఉండదు వయసు?
ఏదైనా అంటే సార్ ఎనభై దాకా ఉంది.
ఓకే.
డెబ్బై ఆరు
అయినా కానీ మన పార్టీ వాళ్ళంటే పాపం ఎప్పుడు అనగానే ఆర్థిక
ఉమ్.
పార్టీ ఉంది మన పార్టీ తెలుగుదేశం పార్టీ డెబ్బై రెండులో నేను పార్టీ పెట్టినా కానీ
పరిస్థితుల్లో ఎంతో సాయిస్తాడు ఆయన. ఎంతో సాయి ఇచ్చి
ఉమ్.
ఇదే పార్టీలో
పంపిస్తాడు.
ఉమ్.
మనం వచ్చిన
అందరం మేము కొనసాగుతూనే ఉన్నాం.
ఉమ్.
ఏదన్నా ఇబ్బందులైనా ఆర్థిక పరిస్థితులు పెళ్ళిళ్ళు అయినా ఏమైనా ముందుండి చేస్తాడు మనకు మాత్రం.
ఉమ్. ఉమ్. నా బ్రెయిన్ ఏమన్నారమ్మా మరి?
అవి చేపించినా కానీ తర్వాత వస్తుందో రాదో తెలియదమ్మా. అయితే ఆహా, చేపించలేదండి.
చేయించారా?
అయితే అమౌంట్ లేవు కదా, ఇంకా అప్పటికే మూడు లక్షలు అయిపోయాయి.
ఉమ్.
చూపించుకోవడానికి వెళ్తే బ్రెయిన్ ప్రాబ్లం అది సరిగ్గా వచ్చిద్దో రాదో తెలియదు, అంతకుముందు పక్షవాతం వచ్చింది కదా, దానివల్ల అలా వచ్చిందమ్మా అని చెప్పారు.
ఉమ్.
ఇంక అమౌంట్ లేవు అనేసి తీసుకొచ్చాం.
ఓకే.
ఇప్పుడు మందులు దేనికి వాడుతున్నారు రోజు మరి? షుగర్కి వాడుతున్నారా?
ఆ బ్రెయిన్ తను కిడ్నీ ప్రాబ్లం ఉందండి, షుగరు
వాళ్ళు వాడు మీరే మాయాలంటారు.
కిడ్నీ ఏంటి ఒకదా ఒకటి పాడైందా లేకపోతే ఎట్లా?
స్టెంట్ చేశారు కదా, ఆ కిడ్నీ ఒకటి పాడైంది.
ఉమ్. ఓకే, చూసి వెళ్దామని వచ్చాలే.
గుర్తుపట్టిండు.
ఉమ్. ఏ, ఉమ్. ఉంచుకోండి ఈ ఖర్చులకి ఎమ్మెల్యే గారు పంపించారు. ఇంకేమైనా అవసరం అయితే మళ్ళీ చెప్పండి నాకు. ఆ? వద్దు వద్దులే, వద్దు వద్దులే.
వద్దులే, అది ఇప్పుడు వద్దులే.
వద్దన్నా వెళ్ళొస్తా మరి. ఆ? సరేనా? జాగ్రత్త, కొంచెం తిను రోజు. ఆ? ఎమ్మెల్యే గారు ఖర్చులకి వాటికి డబ్బులు పంపించారు, ఇచ్చాను, చూయించుకో, మందులు వాడు. ఇంకా అవసరం అయితే వస్తాను. నువ్వు ఆరోగ్యం జాగ్రత్త, అన్నం తిని కొంచెం, సరేనా? వెళ్ళొస్తాను మరి. ఆ? జాగ్రత్త అమ్మా, వెళ్ళొస్తాను.